హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చాలా సింపుల్గా ఫిష్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా ఇంకా టేస్టీగా ఉండేటువంటి ఈ ఫిష్ ఫ్రైని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా నేను ఈ విధంగా ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ అవైలబుల్గా లేని వాళ్ళు బియ్యపిండి అయినా సరే తీసుకోవచ్చు. అలాగే ఇందులోకి అర స్పూన్ పసుపుని, అలాగే ఒక స్పూన్ ఉప్పుని, అలాగే టూ స్పూన్స్ వరకు కారం. కారం కొంచెం స్పైస్ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలాగే అర స్పూన్ వరకు ధనియాల పొడి, అర స్పూన్ వరకు గరం మసాలా, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ మసాలాలన్నీ కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు నిమ్మరసంని యాడ్ చేస్తున్నాను. మీరు తీసుకున్న ఫిష్ని బట్టి నిమ్మరసం అనేది కొంచెం ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోవచ్చు. నిమ్మరసం మాత్రం కంపల్సరీ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఆయిల్ని యాడ్ చేస్తున్నాను, ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఫిష్ పీసెస్ని ఈ విధంగా ఇందులోకి మసాలాలోకి పెట్టుకొని రెండు సైడ్లు బాగా ఈ విధంగా పట్టించేసుకున్నాను. మీకు కావాల్సినన్ని పీసెస్ని బయట పెట్టుకొని మిగిలిన వాటిని ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు మూడు రోజులైనా సరే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ అన్నీ అయితే ఫ్రై చేయట్లేదు. చూడండి, ఈ విధంగా మసాలా అంతా బాగా పట్టింది కదా, ఎక్కడా చెడిపోవు. ఈ విధంగా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా మీకు కూడా బయట దొరికేటువంటి ఫ్రై పీస్ లాగే ఉంటుంది ఫిష్ పీస్ అనేది. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్లోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ని తీసుకున్నాను. మీరు తీసుకున్న ఫిష్ని బట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ తక్కువ పడుతుంది. నేను ఇక్కడ ఒక టెన్ పీసెస్ వరకు ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఫిష్ పీసెస్ని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకొని ఈ విధంగా రెండు సైడ్లు మంచి కలర్ వచ్చేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరి హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దు. అలాగే మూత పెట్టుకోండి, ఎందుకంటే ఫిష్ ఫ్రై చేసేటప్పుడు పైకి చిందుతుంది. ఇప్పుడు ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక సైడ్, రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. చాలా అంటే చాలా సింపుల్గా ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్తీగా మనం ఎటువంటి డీప్ ఫ్రై చేయకుండా చేస్తున్నాము. రెస్టారెంట్ టేస్ట్ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో చేసుకున్నప్పటికీ హెల్తీగా కూడా ఉంటుంది. ఈ ప్రాసెస్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching friends. Keep smiling. Take care. Bye.